ప్రపంచంలో అతిపెద్ద 7 యుద్ధాలను ఆపాను కాబట్టి నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి. అయితే నాతో కొంతమంది చెప్పారు, ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపగలిగితే గనక నీకు నోబెల్ శాంతి బహుమతి వస్తుందని. నేను కూడా అందుకే ఎలక్షన్ సమయంలో ఖచ్చితంగా నేను అధ్యక్షుడినైన 24 గంటల్లోనే ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపుతాను అని చెప్పడం జరిగింది. కానీ అది అంత ఈజీ కాదని తర్వాత తెలిసింది. ముఖ్యంగా పుతిన్తో భేటీ అయిన తర్వాత, పుతిన్తో చర్చలు జరిపిన తర్వాత అంత ఈజీ కాదని నాకు అర్థమైంది. అయితే నేను ఆపుతాను, ఏదో ఒక రోజు ఆపే పరిస్థితి నేనే తీసుకొస్తాను, కానీ కొంత సమయం తీసుకోవాలి. అయితే మనం అనుకున్నంత ఈజీ కాదు, అది బయటికి కనిపిస్తున్నంత ఈజీ కాదు, చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు అయితే ఎదుర్కోవాలి, ముఖ్యంగా పుతిన్తో. కాబట్టి కొంచెం సమయం పడుతుంది. మరి 7 యుద్ధాలు ఆపాను కాబట్టి మరి నాకెందుకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వరు? ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపలేదు సరే, కానీ 7 యుద్ధాలు ఆపాను కదా. ముఖ్యంగా భారత్ పాకిస్తాన్ 2 అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాలు. ఈ 2 దేశాల మధ్య చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు నేను వీళ్ళకి వాణిజ్యం పేరు చెప్పి ఆపించానంటూ మళ్ళీ అదే పాత పాట పాడడం మొదలుపెట్టాడు. అలాగే కాంబోడియా, థాయిలాండ్, దాంతోపాటు Armenia, Azerbaijan, Egypt, Ethiopia, Cambodia, Thailand, ఇలా మొత్తం 7 దేశాల్లో యుద్ధాలు ఆపాను నేను. మరి అయినా సరే నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వడం లేదు ఎందుకు? కేవలం ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపినంత మాత్రానే కాదు కదా, ఇవి కూడా యుద్ధాలే కదా, ఇవి కూడా శాంతిని నెలకొల్పడమే కదా. పైగా ఈ యుద్ధాలన్నీ 60% వాణిజ్యం పేరు చెప్పే ఆపాను, ఎక్కడా కూడా ఎటువంటి ఇది లేదు. కాబట్టి నాకే ఇవ్వాలి నోబెల్ శాంతి బహుమతి అంటూ ఇప్పుడు ట్రంప్ అయితే చెప్తున్నాడు. ఎక్కడ న్యూయార్క్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మళ్ళీ తన గోడ అయితే వినిపించుకుంటాడు నోబెల్ శాంతి బహుమతి కోసం. మళ్ళీ పాత పాటే, భారత్ పాకిస్తాన్ మధ్య నేను ఆపానని. కానీ భారత్ ఒప్పుకోవడం లేదు, ఇది కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇప్పుడు ఒప్పుకోవాలి, నోబెల్ శాంతి బహుమతి ఇస్తారు ఎవరో పక్కన పెట్టండి, కానీ 7 యుద్ధాలు ఆపాననే దానికి ఆ దేశాలన్నీ ఒప్పుకోవాలి. నేనే ఆపాను అంటే ట్రంపే ఆపాడు అని చెప్పడానికి మిగతా మన దేశాలు ఒప్పుకోవాలి. పాకిస్తాన్ ఒప్పుకుంది, మా వైపు నుంచి అమెరికా పోరాడిందని ఒప్పుకుంది. కానీ అదే పాకిస్తాను భారతదేశం మాత్రం త్రైపాక్షిక సంబంధాలకి లేదా త్రైపాక్షిక చర్చలకి ఒప్పుకోలేదు, అది కేవలం ద్వైపాక్షిక చర్చలకే ఒప్పుకుంది. కాబట్టి అమెరికా మా తరపు నుంచి వచ్చింది కాబట్టి అది తృతీయ చర్చలు అవ్వవు, పాకిస్తాన్ తరపు నుంచే మాట్లాడినట్లు ఉంటుంది. కాబట్టి ఇది తృతీయ చర్చలకి సంబంధం లేదు, భారత్ మాత్రమే తన యొక్క శక్తితో తను ఆపుకుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి అది యుద్ధం ఆపాననే పరిగణలోకి రాదు.